కేర్ ఆఫ్ కంచరపాలెం నా ఫస్ట్ సినిమా, ప్రొడ్యూసర్గా చేశాను. ఆ టైంలో నేను జనరలీ డాక్టర్ అని మీకు అందరికీ తెలుసు. ఒక చిన్న సినిమా, ఇది లైఫ్లో ఒక సినిమా తీస్తే చాలు అని నేను అనుకున్నాను. ఆ సినిమా మీరే హిట్ చేశారు ఆడియన్స్. అది అందరికన్నా ఆశ్చర్యం నాదే <laughs> యాక్చువల్లీ. సో మీ ఎంకరేజ్మెంట్, ప్రజల ఎంకరేజ్మెంట్, ఆడియన్స్ ఎంకరేజ్మెంట్ మూలాన నేను మళ్ళీ సినిమాలు తీయగలుగుతున్నాను. సో బట్ చాలా చాలా కేర్ ఆఫ్ కంచరపాలెం నా ఫస్ట్ సినిమా, ప్రొడ్యూసర్గా చేశాను. ఆ టైంలో నేను జనరలీ డాక్టర్ అని మీకు అందరికీ తెలుసు. ఒక చిన్న సినిమా, ఇది లైఫ్లో ఒక సినిమా తీస్తే చాలు అని నేను అనుకున్నాను. ఆ సినిమా మీరే హిట్ చేశారు ఆడియన్స్. అది అందరికన్నా ఆశ్చర్యం నాదే <laughs> యాక్చువల్లీ. సో మీ ఎంకరేజ్మెంట్, ప్రజల ఎంకరేజ్మెంట్, ఆడియన్స్ ఎంకరేజ్మెంట్ మూలాన నేను మళ్ళీ సినిమాలు తీయగలుగుతున్నాను. సో బట్ చాలా చాలా.